DYFI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆనగంటి వెంకటేష్ని మనం లైన్లో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆయన ఆయనతో మాట్లాడదాం. బడ్జెట్కు సంబంధించి యువజన రంగానికి నిన్న కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సరిపోయిందా, తగ్గిందా, పెరిగిందా, యువజన రంగం మీద పూర్తి స్థాయిలో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. DYFI రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్ మనకు అందుబాటులో వచ్చాడు ఫోన్లో. వెంకటేష్ గారు నమస్తే అండి.
నమస్తే అన్నా.
వెంకటేష్ గారు, Shankar janam tv నుంచి మాట్లాడుతున్నాను. అయితే నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిరు నిన్న
అవునవునన్నా,
కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టి మేము ప్రజారంజక జనరంజక బడ్జెట్ను ప్రవేశపెట్టినాం, యువజన రంగానికి కూడా అధిక అధిక నిధులు కేటాయించామని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అవును.
మీరు DYFIగా యువజన నాయకుడిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. ఈ బడ్జెట్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా లేదా ఇంకా కొంత నిధులు వస్తే బాగుండేది అని అంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి?
ప్రధానంగా నిన్న మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు మూడు లక్షల నాలుగు వేల కోట్ల నిధులతో బడ్జెట్ ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ లో యువజన రంగాన్ని పూర్తిగా విస్మరించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో యూత్ డిక్లరేషన్ ప్రకటిస్తా ఉన్నాము, నిరుద్యోగ యువతకు అండగా నిలబడతాం. గత పదేళ్లుగా గత బీఆర్ఎస్ పాలన యువతను విస్మరించింది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా మోసం చేసిందని చెప్పేసి అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్న నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయ పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో ప్రతి జిల్లాకు వెళ్ళి జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేంత వరకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కరికి ఇస్తా అని చెప్పిండు.
నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి.
కానీ
ఓకే
కానీ బడ్జెట్ లో కానీ గత పోయిన బడ్జెట్ లో కానీ అసలు నిరుద్యోగ భృతి అనే పదమే లేదు. బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడ కూడా నిరుద్యోగ భృతి అనే పదమే లేకుండా బడ్జెట్ పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి స్పష్టత ఉన్నదో అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వం మాదిరిగానే ప్రచార ఆర్భటాల ప్రకటన ప్రకటనలకు పరిమితం అవుతుంది తప్ప రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తుంటారు, ఎక్కడ కూడా దేశంలో ఇవ్వనన్ని ఉద్యోగాలు మేము ఇచ్చినాము, మేమే తెలంగాణనే ఆ సాహసం చేసిందని చెప్పి చెప్తా ఉన్నాడు.
ఓకే
కానీ వాళ్ళ మేనిఫెస్టోలోనే ప్రతి ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అధికారంలోకి రాగానే మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చింది ఎన్ని? యాభై ఏడు వేల నూట అరవై మూడు ఉద్యోగాలను ఇచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఆ ఉద్యోగాలు ఇచ్చిన దాంట్లో కూడా గత బీఆర్ఎస్ చేసిన నోటిఫికేషన్లు కొన్ని ఉన్నాయి. కానీ ఇంకా లక్ష యాభై వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఈ రాష్ట్రంలో సుమారు ముప్పై ఐదు లక్షల మంది అధికారికంగా వన్ టైం రిజిస్ట్రేషన్ లో టీజీపీఎస్ లో నమోదు చేసుకుని ఉన్నారు నిరుద్యోగులు.
ఓకే.
వారందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కానీ నిన్న పెట్టినటువంటి బడ్జెట్ లో తొమ్మిది వందల కోట్లేమో కార్మిక ఉపాధి రంగానికి అని చెప్పేసి చెప్పెట్టారు. కానీ ఒక నిరుద్యోగ భృతికే సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ అది ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు.
ఓకే.
నూతనంగా రెండు రోజుల కిందనే మన భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మాత్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు రాజీవ్ యువ వికాస్ పథకాన్ని ప్రవేశపెడతా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యువతకు స్వయం ఉపాధి రుణాలు ఐదు లక్షల రూపాయల వరకు ఆరు లక్షల కోట్ల రూపాయలను మేము నిధులు కేటాయిస్తామని చెప్పారు.
అవును, యాభై వేల నుంచి వెళ్ళి
కానీ ఆ స్వయం ఉపాధి రుణాలు అలా
యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇస్తాం, దాంట్లో డెబ్బై శాతము అరవై శాతము మాఫీ చేస్తామని చెప్పారు.
చెప్పినారు. కానీ ఆ ఆరు లక్షల కోట్ల రూపాయలకు కేవలం ఐదు లక్షల మందికి అని పెట్టారు మళ్ళీ. కానీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత గత పదిహేనుగా ఉద్యోగాలు లేక అనేక మంది ఈ రోజు నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. పద్దెనిమిది శాతం నిరుద్యోగ రేటు ఉన్నది రాష్ట్రంలో.
అంటే సుమారు సుమారు ఎన్ని లక్షల మంది ఉంటారు సుమారుగా?
ఆ నిరుద్యోగ నిర్మూలనకు అన్న ముప్పై ఐదు లక్షల మంది అధికారికంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న నిరుద్యోగులు ఉన్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఇంకా సుమారు పది లక్షల మంది ఉంటారు. మొత్తం నలభై ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు.
నలభై ఐదు లక్షల మంది ఉంటే కేవలం ఐదు లక్షల మందికే ఇస్తా అంటున్నారు.
ఈ రోజు ఐదు లక్షల మందికే, అది కూడా ఆ యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. అందులో కూడా ఒక నిబంధన పెట్టిరమ్మా, రేషన్ కార్డులో పేరు నమోదుంటేనే మాత్రమే అక్కడ దరఖాస్తు స్వీకరిస్తారు ఆన్లైన్ లో.
ఓకే.
గత పదేళ్లుగా ఎవరికి రేషన్ కార్డు రాలేదు. ప్రధానంగా యువతగా కొత్తగా వివాహమైన వాళ్లకు గత పది సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్నటువంటి యువతీ యువకులకు రేషన్ కార్డులో పేరు లేదు.
అవును.
కొత్తగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. ఆ రేషన్ కార్డులలో పాత దాంట్లో అమ్మ నాన్నతో కలిసి ఉన్నటువంటి పేరును డిలీట్ చేసుకుంటేనే కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పి, అయితే అట్లా ఆ రేషన్ కార్డులు డిలీట్ చేసుకున్నారు.
అవును.
ఇప్పుడు ఈ రేషన్ కార్డులు ఇవ్వట్లేదు, మంజూరు చేయట్లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. ఇప్పుడు నిబంధనలు ఏమో ఆరు లక్షల కోట్లు కేటాయించడం, ఐదు లక్షల మందికి ఇస్తామని చెప్పారు. అందులో రేషన్ కార్డులో పేరుంటేనే ఇస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి మేము ఏం డిమాండ్ చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదు లక్షల మందికి కాదు, ఈ సంఖ్యను పెంచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. అంతేకాదు రేషన్ కార్డు అనే ఒక నిబంధనను తొలగించాలి, ఎత్తివేయాలి.
ఏది ఈ స్కీముకు స్కీమ్కు లింక్ పెట్టినటువంటి
ఎత్తివేసి ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి మేము DYFI డిమాండ్ చేస్తున్నాం.
ఈ స్కీమ్కు లింక్ పెట్టిన రేషన్ కార్డుని ఎత్తి ఆ లింక్ ఎత్తేయమంటారు.
అలా ఆ లింకు తీసేయాలి.
ఓకే. ఓకే.
అదేవిధంగా బడ్జెట్ ని సవరించాలి. యువజన రంగానికి నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండరు, అదేవిధంగా యూత్ కమిషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల రూపాయలతో గ్రాంట్ను పెట్టి విద్యా ఉపాధి అవకాశాల కోసం ఖర్చు చేస్తామని చెప్పేసి యూత్ డిక్లరేషన్ లో పెట్టారు. కానీ అది ఎక్కడ కూడా ప్రస్తావించలేదు.
అవును.
కాబట్టి వెంటనే ప్రతిపాదనలని నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని సవరించి యువజన రంగానికి సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అది అందులో క్రీడా రంగానికి కూడా ఐదు వేల కోట్లు కేటాయించాలి. ఈ రోజు క్రీడా రంగానికి మేము ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం, క్రీడా యూనివర్సిటీని నెలకొల్పుతామని చెప్పేసి చెప్పారు నిన్న.
ఓకే.
కానీ గ్రామీణ ప్రాంతాల్లో గత ప్రభుత్వం క్రీడా మైదానాలను ఏర్పాటు చేస్తామని స్థలాలను సేకరించి మధ్యలోనే వదిలేసినటువంటి పరిస్థితి ఉన్నది.
ఓకే.
ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులని ప్రోత్సహించడం కోసం మైదానాలను ఏర్పాటు చేసేందుకు, వారికి క్రీడా పరికరాలను ఏర్పాటు చేసేందుకు, నైపుణ్యాన్ని వెలికితీసేందుకు, సరైనటువంటి వారికి శిక్షణ ఇప్పించేందుకు కోచింగ్లను ఏర్పాటు చేసే అవసరం కూడా ఉంది.
ఓకే
కాబట్టి క్రీడా రంగానికి కూడా నాలుగు వందల అరవై ఐదు కోట్లను మాత్రమే పెట్టిరు. ఇవి ఏ మాత్రం కూడా సరిపోవు. వీటిని కూడా మన ప్రతిపాదనని సవరించి క్రీడా రంగానికి కూడా సుమారు ఐదు వేల కోట్లను కేటాయించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ రోజు యువత సంక్షేమమే మా సంక్షేమం అని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది తప్ప ఆచరణలో మాత్రం ఇది గత ప్రభుత్వం మాదిరిగానే పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఓకే ఓకే ఇప్పుడు మీ మీ ప్రధా మీ ప్రధాన డిమాండ్ యువజన రంగానికి ఇరవై వేల కోట్లు.
కాబట్టి ప్రజాపాలన అని చెప్తున్నటువంటి అన్న ఇరవై వేల కోట్లు యువజన క్రీడా రంగాలకు కలిపి పెట్టాలి.
ఓకే, యువజన క్రీడా రంగాలు కలిపి ఇరవై వేల కోట్లు పెడితే సరిపోతుంది యువజన రంగానికి మొత్తంగా.
ఎస్, పెట్టడమే కాదు, గత గతంలో నిధులు కేటాయించి ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఖర్చు చేయట్లేదు.
ఓకే,
అన్ని అన్ని రంగాలకు సంబంధించినటువంటి బడ్జెట్
ఎస్ ఎస్ ఇక్కడ కాబట్టి అంటే ఎంత ఇరవై వేల కోట్లు కేటాయించి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టే విధంగా ప్రయత్నం చేయాలంటారు.
బడ్జెట్ కేటాయించాలి, అమలు చేయాలి.
Okay okay Venkanna, thank you. మనం ధన్యవాదాలు.
అన్న ధన్యవాదాలు.
బడ్జెట్ మీద మంచి విషయం అంటే యువజన రంగానికి ఒక క్లారిటీ ఇచ్చే విధంగా మీరు చర్చలో పాల్గొన్నారు. ధన్యవాదాలు Janam tv తరపున.
Thank you అన్న. Thank you.